ఏదో కాస్త పరిహాసం చేసి ఏదో తెలివిగా పంపించేద్దాం అనుకున్నాం. ఈమె పరిహాసానికి పాత్రురాలు కాదు, కరుణకి పాత్రురాలు కాదు. మన క్షత్రియోచితంగా ఈవిడ నరమాంస భక్షకి. పై ఈవిడ ముందే చెప్పుకుంది, ఇక్కడ మృగాలని ఋషుల్ని తినడం ఒక అలవాటు నాకు అని, మంచి అలవాటు. ఇలాంటి అలవాటు ఉన్నామని మనం నిజానికి చంపాలి, కానీ ప్రస్తుతం మనం ఆ పని చేయకుండా తగిన విధంగా ఉచితంగా శిక్షించు అన్నాడు. అంటే స్త్రీ కానీ ఇలాంటి మహాక్రూరం చేస్తే శిక్షించే విధానం ఒకటి ఉంది రాజనీతి శాస్త్రంలో. దాని ప్రకారమే లక్ష్మణస్వామి వెంటనే చేసిన పని ఏమిటంటే ఆమెకు ముక్కు చెవులు కోసివేశాడు. కోసివేసిగానే వెంటనే లబలబలాడుతూ ఆర్తనాదం చేస్తూ జనస్థానం వైపు పరిగెత్తుకు వెళ్ళింది ఆవిడ. తిన్నగా వెళ్ళి అక్కడ ఖరదూషణులు, త్రిశిరుడు అనబడేటువంటి రాక్షసులు ఉన్నారు. వాళ్ళ క్రింద సుశిక్షితమైనటువంటి పద్నాలుగు వేల రాక్షస సైన్యం ఉన్నది. అంటే ఎంత బైఠాయించాడు చూడండి రావణాసురుడు. అక్కడ ప్రధానమైనటువంటి తన యొక్క సేనా బలాన్ని పెట్టుకున్నాడు వాడు అక్కడ. ఆ దాన్ని కేంద్రం చేసుకుని అక్కడ నుంచి మొత్తం ఉన్నటువంటి ఋషులని, యజ్ఞాల్ని, యాగాల్ని దెబ్బతీస్తున్నాడు. ఎందుకంటే యజ్ఞయాగాల వల్ల దేవతలకు బలం పెరుగుతుంది, దేవతల వల్ల లోకక్షేమం కలుగుతుంది. అందుకే దేవతల బలం దెబ్బతీయాలంటే యజ్ఞయాగాలు తపస్సులు దెబ్బతీయాలి. అది వాడి యొక్క లక్ష్యం, అది తెలుసుకోవాల్సింది. రావణుడికి నిజానికి మనుష్యుల మీద దృష్టి లేదు వాడికి. మొదటి నుంచి మనుష్యులంటే వాడి దృష్టిలో ఆఫ్టర్ ఆల్, ఇది గుర్తుపెట్టుకోండి. రావణుడిని కూడా మనలాగా మనుషులా చూస్తూ కొంతమంది మాట్లాడుతుంటారు, కానీ రావణాసురుడు ఎటువంటి వాడు అంటే అతడు మనుష్య జాతికి చెందినవాడు కాడు. అతడు మనుష్యుల మీద ఆయన దృష్టే లేదు. అందుకే మొదటి నుంచి తపస్సు చేసినప్పుడు కూడా నాకు మనుష్యుల వల్ల ప్రమాదం రాకూడదని అడగలేదు వాడు. వాడి దృష్టిలో మనుషులంటే ఆఫ్టర్ ఆల్, ఇది తెలుసుకోవాల్సిన ప్రధానమైన అంశం. అతడి దృష్టి అంతా తనతో సమానమైన వాళ్ళు, తనకంటే పై వాళ్ళు మీదే ఉంది. ఎవరికైనా అంతేనండి. పోటీ ఎవరితో పడతారంటే తన కింద వాళ్ళ గురించి చూడరు, తనతో సమానమైన వాళ్ళు, తనకంటే పై వాళ్ళు, వీళ్ళతోనే కదా పోటీ పడతారు. అందుకే రాక్షసులు దేవతలు వీళ్ళ మీద దృష్టి ఉంది. ముల్లోకాలకి అధిపతి కనుక మనుషుల గురించి పెద్దగా ఆలోచించలేదు. అందుకే దశరథుడు, జనకుడు వాళ్ళ పాలనలు చేస్తున్నా వాళ్ళ మీద ఆయన పెద్ద దృష్టి పెట్టుకోలేదు. వాళ్ళు ఏదో కాస్త కాస్త భూభాగాలకి పాలకులు అంతే, నేను ముల్లోకాలకి పాలకుడిని అనేటువంటి ఒక స్థితిలో ఉన్నాడు అతను. కానీ ఋషులు తపస్సులు వీళ్ళ వల్ల ఏం జరుగుతుందంటే తనకు శత్రువులైన దేవతలకి శక్తి వచ్చేస్తుంది. అందుకు అతను చేస్తున్న పెద్ద పని ఏమిటి అనగా, దేవతలు ఉండేది లోకక్షేమానికి, వాళ్ళకి శక్తి ఉంటే కదా లోకక్షేమం కలిగిస్తారు. దేవతల శక్తి యజ్ఞాల వల్ల తపస్సుల వల్ల వస్తుంది. అందుకు తాను ఎక్కడైతే యజ్ఞము తపస్సు ఉందో ఆ చోట్లని మాత్రం నాశనం చేస్తున్నాడు. యజ్ఞము తపస్సు అరణ్యాలను ఆశ్రయించుకుంది కనుక దండకారణ్యాన్ని ఆశ్రయించుకుని నరమాంస భక్షణ ప్రియులైనటువంటి రాక్షసులను అక్కడ పెట్టి చెయ్యరా అని అకృత్యము లేదు. ఇన్నాళ్ళు చెల్లే, ఇప్పుడు రక్షకుడు వచ్చాడు, ఇంకా చల్లవు తెలుసుకోవాలి. ఇక్కడ ఎప్పుడైతే శూర్పణఖ వెళ్ళి ఖరదూషణాదులతో చెప్పిందో వెంటనే ఖరదూషణ త్రిశిరాదులు బయలుదేరి వచ్చారు అక్కడికి. ఆ రావడం రావడం ఆ ఖరదూషణ త్రిశిరాదులు రాముడి గురించి చాలా విన్నారు గనక తమ రాక్షస సైన్యంతో బయలుదేరి వచ్చారు. మొదట విడతలు విడతలుగా వచ్చారు, తర్వాత అందరూ కలిసి ఒక్కుమ్మడిగా వస్తున్నారు. వస్తూ ఉండగా రామచంద్రమూర్తి వాళ్ళు వస్తున్నటువంటి వేగాన్ని పరిశీలించాడు. ఇక్కడ రాముడి యొక్క దర్శనం అత్యద్భుతంగా కనబడుతోంది మనకి ఇక్కడ.
ఇంతవరకు రామచంద్రమూర్తి ప్రసన్న రూపాన్ని మనం చూస్తున్నాం. ప్రతాపమూర్తిగా ఇప్పుడు రాముడు దివ్యమైన స్వరూపాన్ని చూపించబోతున్నాడు. ఇక్కడ వెంటనే వస్తున్న వాళ్ళని గమనించాడు. పద్నాలుగు వేల మంది రాక్షసులు, ఖరదూషణ త్రిశిరులు ప్రధాన రాక్షసులుగా ఉన్నారు. వీళ్లతో పాటు వస్తున్న రాక్షస బలగాన్ని పరిశీలించాడు. రకరకాల యోధులు వాళ్ళు. ఆ యోధులందరినీ అంచనా వేసి వెంటనే ధనుస్సును తీసుకున్నాడు. తీసుకుని లక్ష్మణస్వామితో చెప్తున్నాడు, ఇదిగో వాళ్ళు వస్తూ ఉన్నారు. వస్తున్న వేగానికి రేగుతున్న దుమ్ము, జరుగుతున్న శబ్దము, వీటి బట్టి వాళ్ళ ఎలాంటి బలగంతో వస్తున్నారని అంచనా వేయగలను. ఆ వస్తున్న రాక్షసుల్ని పరిశీలిస్తున్నాను. ఈ అంచనాకు తగ్గట్టు నేను వాళ్ళని ఇప్పుడు శిక్షించబోతున్నాను. నేను ఒక్కడిని చాలు వీళ్ళకి. నువ్వు ఒక పని చేయి, ఈ సీతమ్మ బెదిరిపోకుండా ఆ పైన గుట్టలో గుహ కనబడుతుంది, ఆ గుహలో సీతమ్మని ఉంచి నువ్వు అక్కడ కాపలాగా ఉండు, నేను వీళ్ళ పని చూస్తానన్నాడు రామచంద్రమూర్తి. వెంటనే ధనుస్సుకి వింటి నారి సంధించి ఒక్కసారి నారి మీటాడు రామచంద్రమూర్తి. ఆ మింటి నారి మీటిన సవ్వడికే ప్రతిధ్వనులు చెలరేగి రాక్షసుల చెవులు దిమ్మిళ్ళెత్తాయి. అక్కడ పక్షులు కూడా అల్లల్లాడిగిరిపోయాయి. అలాంటి వింటినారి మీటి ధనుస్సు మీద బాణం పెట్టాడు. ఎలా పెట్టాడంటే ఎన్ని బాణాలు పెట్టాడు, ఏమి తీశాడు, ఏం చేశాడో ఎవ్వరికి అర్థం కావట్లేదు. ధనుస్సు మీద ఒక్క బాణం పెట్టడం మొదట కనబడింది అంతే. తర్వాత ఆ ధనుస్సు నుంచి బాణాల పరంపర వస్తుంది. ఏమిటా మూర్తి? ఇదే కోదండరామమూర్తి అంటే. ఇక్కడ ఆ ధనుస్సు తీసుకుని రామచంద్రమూర్తి విజృంభిస్తూ ఉంటే అక్కడ వస్తున్నటువంటి రాక్షస సమూహం పైన వేస్తున్న బాణ పరంపర వాళ్ళ వేగాన్ని అంచనా వేసి వేస్తున్నాడు. ఇదే రామచంద్రమూర్తి యొక్క ధనుర్విద్యా కౌశలం ఒక అద్భుతం. పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే ధనుస్సు ఎక్కడ పట్టుకుంటాడు? ఎవరైనా ధనుర్విద్య ప్రదర్శించాలి అంటే గ్రిప్ అని ఒకటి ఉంటుంది, దానికి సంస్కృతంలో లస్తకము అని అంటారు. ఇది సాధారణంగా ధనుస్సుకి సెంటర్ మధ్య భాగంలో ఉంటుంది. కానీ రాముడికి ధనుస్సంతా లస్తకమే అన్నారు. ఇక్కడ ఏ కొసలైనా పట్టుకుని ప్రయోగిస్తాడు. అసలు ఆయనకి నిజానికి ధనుస్సు అవసరమా? గడ్డిపోచనం అభిమంత్రించి పంపితే ముల్లోకాలు ముప్పు తిప్పలు పెట్టి తిప్పించగలడు మహానుభావుడు. అయినా ధనుస్సు పట్టుకున్నాడు. అందుకే రామచంద్రమూర్తి ధనుస్సు కోదండం అని పేరు.